వీణ్ణి చంపడానికా? అనవసరంగా ఇంతమంది వచ్చాం కదా డాడీ. వీడు అన్నప్రాసన రోజున గాజులు పట్టుకొని ఉంటాడు.
రే అనేసారా?
ఒకే ఒక్క నిమిషంలో వేసేస్తాం.
అన్నేసేసి నాకు ఫోన్ చేయండి రా.
రండ్రా.
వాడు చావుకి జస్ట్ టెన్ సెకండ్స్ దూరంలో ఉన్నాడు. Nine, eight, seven, six, five,
Swami Swami help చేస్తాడు.
four, three.
కొడుకా, ఆఖరిసారి మాట్లాడుకో. కొన్ని రోజుల్లో చనిపోయే మీ నాన్నకి ఒక ఫెయిల్యూర్ బిజినెస్ మ్యాన్ గా పోవడం ఇష్టం లేదు. ఇప్పుడు చెప్తున్నా, నువ్వన్నదే నిజం. ఇలాంటి వాళ్ళని డీల్ చేయడానికి మాట్లాడే బిజినెస్ మ్యాన్ కాదు, తిరగబడే కామన్ మ్యానే కరెక్ట్.
అంకుల్, స్వామి, ఆనంద్
ఇద్దరూ ఒకళ్ళేనమ్మా. స్వామి వాడే, ఆనందు వాడే.
వద్దు వద్దు అని చేతులు కట్టేసిన మా నాన్నే ఓ రౌండ్ వేసుకోమంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎరుపు రంగు చూపించి ఎద్దును వదిలేసినట్టుండదు, రెండు వందల స్పీడ్తో రేంజ్ రోవర్ గుద్దినట్టుండదు.
చూస్తారేంట్రా, తీసుకెళ్ళండి.
పరిగెత్తి
పరిగెత్తి పరిగెత్తి కొట్టడం శాడిజం, అదే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం heroism. But I'm a sadist when I'm in action.
వేసేసారా లేదా?
వేసేసారా లేదా? సార్, ఆడు మనిషి వాషింగ్ మిషన్ ఇలా ఉతుకుతున్నాడు ఏంటి సార్?
బాబోయ్, అప్పటి నుంచి వేసారా లేదా వేసారా లేదా, ఒకటో తేదీ వచ్చింది, ఇంతకీ నా శాలరీ వేసారా లేదా?
నువ్వెక్కడ దొరికావురా నాకు?
నేను కూడా అదే అనుకుంటున్నాను సార్.
Easy easy. ఈరోజు ఒక్క లైఫ్ గ్యారంటీగా తీసుకెళ్ళిపోతాం. మీ నాన్నను వదిలేసి నిన్ను వేసేద్దామని వచ్చాం. వర్కౌట్ అవ్వకపోతే నిన్ను వదిలేస్తాం. అక్కడ మీ నాన్నని బూమ్. నీకోసం మీ నాన్న పోతాడో, మీ నాన్న కోసం నువ్వు పోతావో నీ ఇష్టం. Nice boy.
Sir, ఇప్పుడే వేసేసాం సార్.
వేసారా? Super.
Mister Chakravarthy, see you again. ఏం చేశారు నా కొడుకుని? ఏం చేశారు నా కొడుకుని? చెప్పి వెళ్ళు చెప్పి. ఏం చేశారు చెప్పి వెళ్ళు.
కొంచెం లేట్ అయినా నువ్వు వచ్చేసరికి సీఈఓ ఛానల్ క్లియర్ అయిపోయిందిరా. ఆఫీస్ కూడా నీకు నచ్చినట్టే డిజైన్ చేయించాను. ఏంట్రా చెట్లాగా?
ఏం మాట్లాడుతున్నారు నాన్న? అన్నయ్య కనిపించట్లేదని అందరూ కంగారు పడుతుంటే ఈ టైంలో ఆఫీసు సీఈఓ అంటారు. ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం.
పెద్దనాన్న, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఎక్స్ట్రా ఫోర్స్ వాడమని డీఐజీని పర్సనల్ రిక్వెస్ట్ చేశాను. అన్నయ్య ఇన్ఫర్మేషన్ త్వరలోనే తెలుస్తుంది, మీరేం కంగారు పడకండి.
విక్రమ్, అది చూసుకోవడానికి మేము ఉన్నాం కదా. ఫ్లైట్ దిగి ఇంటికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు?
పెద్దనాన్న, ఆనంద్ మీకున్న ఒకే ఒక కొడుకు, నాకున్న ఒకే ఒక్క అన్నయ్య. నేను ఇంటికి రావడం కన్నా అన్నయ్య ఇంటికి రావడమే ఇంపార్టెంట్.
అయ్యయ్యో, దొంగ సచ్చినోళ్ళు నా కొడుకుని చంపేద్దాం అనుకున్నారా? వాళ్ళు చెమ్మడిపోను.
ఊరుకో దేవకి.
తల మీద కొట్టి మార్చురీలో పడేస్తే ఎలా బయటపడ్డావురా?
ఆ మార్చురీ ఉన్న హాస్పిటల్ చక్రవర్తి గారి చార్టీస్తో నడుస్తుంది. లాస్ట్ మినిట్లో నన్ను గుర్తుపట్టి వాళ్ళే సేవ్ చేశారు.
మరి దెబ్బలెలా కవర్ చేసావు? ఒక్కడే ఇద్దరిలా మేనేజ్ చేసినోడికి ఈ దెబ్బలు మేనేజ్ చేయడం పెద్ద పనేం కాదు.
అమ్మా ప్రణవే దా.
అంటే స్వామి ఆనంద్ ఇద్దరు కాదా, ఒక్కర్లేనా? అయితే అక్కడ ఇక్కడ ఎలా ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు?
ఇప్పటిదాకా ఈ విషయం మా రెండు ఫ్యామిలీలు తప్ప ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు నీకు అన్నీ తెలియాలి కాబట్టి చెప్తున్నా. వాసుదేవరావు గారు మా నాన్న. నాకు నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు నాన్న చేయి పట్టుకుని ఎగ్జిబిషన్కి వెళ్ళాను. సడన్గా నాన్న కనిపించలేదు.
స్వామి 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 నానా స్వామి నానా స్వామి స్వామి స్వామి.
అటుగా వెళ్తున్న చక్రవర్తి గారు నన్ను చూసి నాన్నలా నా చేయి పట్టుకున్నారు. ఆయన ఇంటికి తీసుకెళ్లి నాకు నాన్న అవుతూనే మా నాన్నని వెతికారు.
ఈ బాబు ఎవరు, ఇతని పేరెంట్స్ ఎవరో ఎంక్వైరీ చేయండి.
ఇంకో పక్క మా నాన్న కూడా నా కోసం వెతుకుతూనే ఉన్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత చక్రవర్తి గారికి మా నాన్న ఆచూకీ తెలిసింది. నాలుగేళ్ల బంధం, పాతికేళ్ల వ్యక్తిత్వం, దేన్ని వదులుకోవాలో ఆయన తెలియలేదు. విలువలున్న మనిషి కదా, వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. మరుసటి రోజు తెల్లవారకు ముందే నన్ను చూడటానికి వచ్చేశారు.
ఏమండి?
నాలుగేళ్ల తర్వాత మొదటిసారి పడుకునేటప్పుడు మా మధ్యలో లేడు. వాణ్ణి చూడాలనిపించింది.
మమ్మల్ని లేపాల్సింది కదండి.
అయ్యో,
నాలుగేళ్ల తర్వాత మొదటిసారి మీ మధ్యలో పడుకున్నాడు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక.
నాలుగేళ్ల క్రితం వీడు తప్పిపోయినప్పుడు మేమెంత బాధపడ్డాము, నాలుగేళ్లు పెంచాక వదులుకోవడానికి మీరు అంతే బాధపడుతున్నారు. వాడు మాకెంత కొడుకు, మీకు అంతే కొడుకు. అందుకే ఇక నుంచి వాడు ఒకరోజు మా ఇంట్లో ఉంటే ఒకరోజు మీ ఇంట్లో ఉంటాడు.